ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఎప్పుడూ కూడా గృహంలో మీ ఇంట్లోనే సుఖ సంతోషాలు కలగాలి అని అంటే, సుఖ సంతోషాలు అంటే ఇప్పుడు ఉద్యోగం కావాలి అని చెప్పేసి కోరుకున్న వాళ్ళు, మరి వాళ్ళ పిల్లలు చదువుకొని ఉంటారు, మంచి చదువులు చదువుతారు, ఇంకా ఉద్యోగం ఆలస్యమైంది అన్నా, లేదా ఎదిగిన పిల్లలు ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, వాళ్ళకి చక్కని సంబంధాలు కుదరాలి అనన్నా, సొంత ఇల్లు కావాలని కోరుకుంటారు, త్వరలో స్వగృహం ఏర్పడాలి అన్నా, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి అన్నా, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలి అనన్నా, ఏ విధంగా అయినా నాన్న మరి మన గృహంలో సుఖ సంతోషాలు కలగాలి. ఏదైనా సరే ఒక పాజిటివ్ రిజల్ట్ మనం విన్నాము అని అంటే మనసుకి చాలా చాలా సంతోషం కలుగుతుంది. మరి ఆ విధంగా చక్కగా సంతోషంగా ఉండాలి అని అంటే యథార్థంగా మీరు ఆచరించాల్సి, మన గృహంలోనే ఎలాగో నిత్య దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. నిత్య దీపారాధన అనేది సహజంగా మన ఇంట్లో మనం ఆచరిస్తూ ఉంటాము. ఆ ఆచరించేది చక్కగా ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేసి, ఆ తర్వాత మీరు ఆచరించవలసింది గురువారం నాడు, అంటే 5 గురువారాలు చేయాలి అంటే గురువారం నాడు తప్పనిసరిగా ఎవరైతే పూజా ప్రాసెస్ ఆచరిస్తారో చక్కగా వాళ్ళు పసుపు రంగు వస్త్రాలు అనేది ధరించటం చాలా చాలా మంచిది. చాలా మంచిది పసుపు రంగు వస్త్రాలు ధరించటము. ధరించి పసుపు రంగు పువ్వులు అనేవి కూడా తలలో పెట్టుకోవటం చాలా మంచిది. చక్కగా ముత్తైదులు పూజ అనేది చేస్తూ ఉంటారు సహజంగా. ఆ పూజా ప్రాసెస్లో అందరూ చేస్తుంటారు చక్కగా. వీళ్ళు అయితే ఏంటంటే మరి సువాసనలు అయ్యేటైతే చక్కగా పసుపు రంగు పువ్వులు పెట్టుకొని పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేయండి నాన్న. మీరు ఆ రోజున మీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. ప్రధానంగా గణపతిని ఆరాధించటం, దుర్గా అమ్మవారిని కూడా అలాగే ఆరాధించడం చాలా చాలా మంచిది. దుర్గా అమ్మవారిని కూడా చక్కగా దుర్గా అష్టోత్తర శతనామావళి వాస్తవంగా ప్రతిరోజు కూడా చదవడం చాలా మంచిది. ఈ ఒక్కరోజు ఆ ఒక్కరోజు అని కాదు. అలాగే లలితా సహస్రనామావళిని పఠించటం చాలా మంచిది. ప్రధానంగా గురువారం నాడు లలితా సహస్రనామావళిని పఠించటం, పసుపు రంగు వస్త్రాలు ధరించి పసుపు రంగు పువ్వులు అనేవి తలలో పెట్టుకొని లలితా సహస్రనామావళిని చదవటం చాలా మంచిది. వాస్తవంగా ఇవి భగవంతుడు మనకు కల్పించేటువంటి ఏవైనా సరే సంతోషాలు కావచ్చు, అవకాశాలు కావచ్చు, ఊహకందనంత మంచి మంచి అనుభూతులు అనేవి మీకు కలుగుతాయి. మన ఊహకందవు, అంత మంచి సత్ఫలితాలు అంటారు. అవి మీరు త్వరగా పొందగలుగుతారు నాన్న. ఏదైనా పిల్లలు ఉంటూ ఉంటారు, వాళ్ళు ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, ఏ తల్లిదండ్రులైనా ఏం కోరుకుంటారు? మనం చూసిన పెద్దవాడు మనం చూసిన సంబంధం చేసుకోవాలి, సహజంగా పిల్లలకి ఏది ఏ మ్యాచ్ అయితే సెట్ అవుతుంది అనేది తల్లిదండ్రులు మరి వాళ్ళకి చక్కగా ఏ చదువు చదివిస్తే వీడు బాగుంటారు, దేశ విదేశం పంపిస్తే బాగుపడతారు, లేదా ఇక్కడ ఉంటేనే బాగుంటారు, ఇవన్నీ కూడా నిర్ణయాలు తల్లిదండ్రులు తీసుకుంటున్నప్పుడు వాడికి ఏ సంబంధాలు చూస్తే బాగుంటుంది అనేది కూడా తల్లిదండ్రులకు చాలా బాగా తెలుసు నాన్న. అయితే ఏ తల్లిదండ్రులైనా సరే వారు చూపించినట్టుగా చక్కని సంబంధము అనేటువంటిది పిల్లలు అంగీకరించాలి, పిల్లలు ఒప్పుకోవాలి అని కోరుకుంటారు తల్లిదండ్రులు. వారి ఇష్టానుసారం వాళ్ళు మాకు నచ్చిన సంబంధం మేము చేసుకుంటాము అని చెప్పేసి కనుక అంటే తల్లిదండ్రులు చాలా ఆవేదన పడుతూ ఉంటారు. నా దగ్గరికి యథార్థంగా తెలియచేస్తారు, కొన్ని వందల మంది కావచ్చు అలా జాతకాలకు వచ్చింది, చాలా బాధ అనిపిస్తుంది. అందుకోసమే ఒక అమ్మగా ఇందులో ఈ ఛానల్లో, ఈ యూట్యూబ్ ఛానల్లో ఎన్నో తెలియచేస్తూ ఉంటాను. ఎవరైనా సరే నాన్న, తల్లిదండ్రులు వాళ్ళ మనసుని కష్టపెట్టకూడదు, తల్లిదండ్రుల మనసు అనేది కష్టపడకూడదు. మీకు ఏ సంబంధాలు చూస్తే బాగుంటాయి అనేది సహజంగా వాళ్ళకి తెలుసు. అయితే ఎందుకు ఇది ఓపెన్ సీక్రెట్ అంటాను. స్త్రీమూర్తులు ముత్తైదువులు పసుపు రంగు వస్త్రాలు ధరించి పసుపు రంగు పువ్వులు చక్కగా తల్లో పెట్టుకొని ప్రతిరోజు కూడా లలితా సహస్రనామావళి కావచ్చు, దుర్గా అష్టోత్తరం కావచ్చు, గురువారం నాడు మాత్రం ఎస్పెషల్లీ ఎల్లో రంగు, పసుపు రంగు. మిగతా రోజుల్లో మీ ఇష్టం, కానీ అది ఎప్పుడన్నా వ్యక్తిగతంగా వచ్చినప్పుడు అనేవి కూడా తెలియచేయడం జరుగుతుంది. అలా చేస్తే పిల్లలు తల్లిదండ్రుల మాట వింటారు. చిన్న పిల్లల దగ్గర నుంచి నాన్న 3 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి కూడా చక్కగా వయసుకి ఎదిగినటువంటి పిల్లల వరకు కూడా వాళ్ళందరూ కూడా తల్లిదండ్రుల మాట వినాలి, వాళ్ళు చెప్పింది వినాలి, ఆచరించాలి. వాళ్ళ జీవితాలు బాగుంటాయి, వాళ్ళ సంసారాలు బాగుంటాయి. వాళ్ళకి తెలుసు మీకు ఏ గ్రూప్ తీసుకుంటే మీరు బాగుంటారు, ఏ చదువు చదివితే బాగుంటారు. అలాగే ఇక్కడ కంటే ఎంఎస్ చేయడానికి అబ్రాడ్ వెళ్ళాలా, లేదా ఇక్కడే ఉండాలా, లేదా మీకు ఏ టైప్ ఆఫ్ ఏ సంబంధం కుదిరిస్తే వీళ్ళ జీవితం బాగుంటుంది, ఇవన్నీ కూడా తల్లిదండ్రుల బాధ్యత. వాళ్ళు చక్కగా మంచి సంబంధం చూస్తారు, చేస్తారు. ఏది ఏమైనా సరే వీళ్ళ బాధ్యతగా స్వీకరిస్తారు. ఫస్ట్ తమ పిల్లలు తమ మాట వినాలి అనే ఎవరైనా కోరుకుంటారు. ఈ మధ్యకాలంలో నాకు చాలామంది కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలుస్తున్నారు, తల్లిదండ్రుల మాట పిల్లలు వినట్లేదు, ఎదురు మాట్లాడుతున్నారు అని. అది చాలా బాధ అనిపిస్తుంది. ఆ విషయం వాళ్ళు పిల్లలు తెలుసుకునేసరికి వీళ్ళకి వయసు అయిపోతుంది. మళ్ళీ వాళ్ళకి సంతానం కలిగి వాళ్ళ పిల్లలు ఎదురు తిరిగినప్పుడు ఆ ఆవేదన, ఆ బాధ అనేది పిల్లలకు తెలుస్తుంది. కానీ ఈ లోపుగా వయసు ఆగదు, సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. సో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి నాన్న, ఈ విధంగా కనుక ఈ చిన్న రెమెడీ చేశారంటే మీ పిల్లలు మీ మాట వింటారు. మీరు ఏ సంబంధం చేసుకోమంటే ఆ సంబంధం చేసుకుంటారు. ఇంకా ఏదైనా సరే వ్యక్తిగతంగా అంటే నేను మాట్లాడాలమ్మా, చాలా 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 ఉన్నాయి నాకు డౌట్స్ అంటే వ్యక్తిగత అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు హైదరాబాదు చిక్కడపల్లిలోనే అందుబాటులో ఉంటాను. చాలామంది కూడా మేము ఫోన్ చేస్తున్నాము, మీరు లిఫ్ట్ చేయట్లేదమ్మా అని అన్నారు. కొన్ని ఏవైనా సరే మాకు పర్సనల్గా ఏవైనా అంటే మాకు ఏటైనా వెళ్ళటం కావచ్చు, లేదా మరేదైనా ఉండి ఉంటే బహుశా లిఫ్ట్ చేసి ఉండకపోవచ్చు. కానీ ఎప్పుడు కూడా మేము వ్యక్తిగతంగా ఆ రెండు సంప్రదించాల్సిన రెండు నెంబర్లను మొబైల్ నెంబర్స్ ఉంటాయి. ఎప్పుడు మేము తప్పనిసరిగా లిఫ్ట్ చేస్తాం నాన్న. కాకపోతే ఓన్లీ సాయంత్రం పూట, రాత్రిపూట 8 నుంచి ఉదయం 6 వరకు మేము లిఫ్ట్ చేయము, అవి సైలెంట్లో పెడతాము. మీకు క్లియర్గా చెప్తున్నా, ఉదయం 6 గంటల వరకు తీయము, 6ంటికి నేను మళ్ళీ మ్యూట్ తీసేసి ఆన్ చేయటం జరుగుతుంది. 8ంటికి రాత్రిపూట 8ంటికి నేను సైలెంట్లో పెడతాము. మాకు చాలా చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, అందువలన అంతే తప్పించి వేరే ఉద్దేశం లేదు. ఉదయం 6 గంటల నుంచి మేము ఎప్పుడూ లిఫ్ట్ చేస్తాం నాన్న. చాలామంది కూడా అలా అనుకుంటున్నారు లిఫ్ట్ చేయట్లేదు అని. చేస్తాం, తప్పకుండా లిఫ్ట్ చేస్తారు, మా పిల్లలు లిఫ్ట్ చేస్తారు. ఫోన్ అపాయింట్మెంట్ అనేది కూడా ఉంటుంది. ఆ నెంబర్కి మీరు ఒకసారి మాట్లాడితే మా వాళ్ళు తెలియచేస్తారు ప్రాసెస్ ఏంటి అనేది. అలాగే చాలామంది కూడా అమ్మవారి దయ వల్ల పాజిటివ్ రిజల్ట్స్ బాగా చెప్పారు. చాలామంది, కొన్ని వందల మంది తెలియచేశారు. పాజిటివ్ అంటే ఫీడ్బ్యాక్ అనేది చాలా పాజిటివ్గానే ఇస్తున్నారు. అమ్మగారు మీరు చెప్పింది రెమెడీ చేశామని. జాతకపరంగా కూడా కొన్ని ఏమైనా సరే చైన్ను అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎన్నో పూజాది కార్యక్రమాలు, పూజా ప్రాసెస్ చేసి గురుబలం పొందటానికి కావచ్చు, బుద్ధుడి అనుగ్రహం కావాలి అని కావచ్చు, శుక్రుడి అనుగ్రహం కావచ్చు, నవగ్రహాలన్నీ కూడా మనకి ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తుంటే ఎవరైనా సరే నాన్న గ్రహాలను బట్టే ఉంటూ ఉంటాయి. సో వాటన్నిటికీ కూడా జపాలు, పూజలు చేసినటువంటివి ఎన్నో ఎన్నెన్నో దైవిక వస్తువులు అనేవి ఉంటూ ఉంటాయి. అవి ఏ వ్యక్తికి ఏది అవసరము అనేది అదే సూచన చేయటం జరుగుతుంది. అవే నేను వాళ్ళకి బొట్టు పెట్టి కడుతూ ఉంటాను, లేదా మెడలో ఆ చైన్ అయినా సరే వేస్తూ ఉంటాను. గ్రహాలు అనుకూలంగా ఉండడానికి ఆ బలాన్ని ఇవ్వటం కోసము. మీరు గురువారాలు మాత్రం 3 గురువారాలు, 5 గురువారాలు అని కాదు నాన్న, మ్యాక్సిమం ప్రతిరోజు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ప్రతి గురువారం కూడా నేను ఇప్పుడు చెప్పిన విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ సంతానం మీ మాట వింటారు. అలాగే అందరూ కూడా డెవలప్మెంట్ అనేది ఉంటూ ఉంటాయి. ఎవరి సంకల్పం మనసులో ఏదైతే ఉంటుందో అది అమ్మవారి దయ వల్ల నెరవేరుతుంది నాన్న.
తప్పనిసరిగా నెరవేరుతుంది. మన మనసు ఏదైతే చెబుతుందో అవే జరుగుతాయి నాన్న. అందుకే ఎప్పుడు పాజిటివ్గానే థింకింగ్ చేయండి అని చెప్పేది. నెగటివ్ థాట్స్ రానియద్దు. గృహంలో కూడా, మన ఇంట్లో కూడా ఎప్పుడు పాజిటివ్గానే మాట్లాడుకోవాలి. నెగటివ్ అనేది మాట్లాడొద్దు దయచేసి ఎవరు కూడా. అలా పాజిటివ్గా మాట్లాడాము అని అంటే అంతా శుభమే జరుగుతుంది, మంచిగా జరుగుతుందమ్మా. ఇంకా ఇంకా అనేక అనేక సమస్యలు ఉన్నాయమ్మా అంటే వ్యక్తిగత అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు హైదరాబాదు చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.